తి.తి.దే పాలక మండలి ఏర్పాటయ్యాక స్థానికులకు ప్రతి మంగళవారం శ్రీవారి దర్శనం ఉంటుందని త్వరలో నిర్ణయం వెల్లడిస్తామని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. స్థానికులతో సమావేశమై వారి సమస్యల్ని ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. బాలాజీనగర్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు 90 రోజుల్లో పరిష్కరించే దిశగా అధికారులు చర్యలు చేపట్టారన్నారు. శ్రీవాణి ఇతర దర్శనాల్లో అవినీతిపై చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుందని ఎమ్మెల్యే ఆరణి అన్నారు.
బాలాజీ కాలనీలో ఉన్న నివాస స్థలంలో నివాసంలో చేస్తున్న మహిళలకు కానీ, యువకులకు కానీ, పెద్దలకు కానీ, ముఖ్యంగా జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులకు వాళ్ళ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా ప్రతి 2 నెలలకు ఒక్కసారి వచ్చి ఇక్కడే ఈ కాలనీలో కూర్చొనేసి వాళ్ళ సమస్యలను కూడా 2 సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తాననేసి కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఎట్లా కొనసాగుతానుందో యథాస్థితిలో స్థానికులకు దర్శన భాగ్యం కల్పించే బాధ్యత త్వరలోనే తీసుకుంటామనేసి కూడా తెలియజేస్తున్నాం.
సార్, శ్రీవాణి ట్రస్ట్ పైన జరిగినటువంటి అక్రమాల పైన స్టేట్ విజిలెన్స్ వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు సార్. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనాలు వీటిపైన దానికి ఏమైనా సమాచారం మీకుందా?
అది చట్టం దానిపైన అది చేసుకుపోతూ ఉంది. చాలామంది నాయకులు దానిపైన కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి గారు చాలా ఈ కొండపై నుంచే ప్రక్షాళన చేయాలనేసి కూడా ముఖ్యమంత్రి స్వామివారి మొక్కులకు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. తిరుమలలో కానీ తిరుపతిలో కానీ అవినీతి అక్రమాలు ఈ చాలా ఈ శ్రీవాణి ట్రస్టులు ఇంకా టికెట్ల విషయాలలో కూడా కానీ చాలా చేశారు. ఇవన్నింటినీ కూడా ప్రక్షాళన చేసి క్రమబద్ధీకరణ చేస్తామనేసి కూడా తెలియజేస్తున్నాం.